మనలో చాలా మంది తండేల్ మూవీ అయితే చూసాం కదా. యాక్చువల్గా తండేలు సినిమా అనేది కర్ణాటకలో తీశారు. సేమ్ కలర్ బోట్సే, కావాల్సితే చూసుకోండి. తండేలు మూవీ మాత్రం తీసేదైతే మాత్రం సేమ్ కలర్ బోట్లే కర్ణాటక మల్పీలో అయితే తీశారనమాట ఆ తండేలు మూవీ. కానీ యాక్చువల్గా రియల్గా స్టోరీ జరిగింది అయితే మాత్రం ఆ దూరంగా కనిపిస్తుంది కదా చూడండి, గుజరాత్ ఏరావాల్ బోట్లు అనమాట. ఆ స్టోరీ మొత్తం కూడా సేమ్ బోట్లు, అవే బోట్లు అనమాట. అవే గుజరాత్ ఏరావాల్ బోట్లు. కాకపోతే కాకపోతే మనకి కొద్ది దూరంలోనైతే మాత్రం ఉన్నాయన్నమాట. జూమ్ చేసి అయితే లాగుతాను. అవి గుజరాత్ బోట్లు. గుజరాత్ ఏరావాల్ స్టోరీ అయితే మాత్రం పాకిస్తాన్ దొరికిన ఫిషర్మ్యాన్స్ చాలా మంది తెలుగు ఫిషర్మ్యాన్స్ అయితే మాత్రం అలాంటి బోట్లలో దొరుకుతారు. ఈ బోట్లలో అయితే మాత్రం ఖచ్చితంగా దొరకరు. ఎందుకనంటే ఇవి కర్ణాటక, మహా అయితే గోవా, ఇంకా ముంబై దాటి అయితే మాత్రం ఈ బోట్లు అయితే మాత్రం వెళ్ళవు. అటు కర్నూలు వరకు అయితే వెళ్తాయి, కేరళ బోర్డర్ దగ్గరలోకి అయితే మాత్రం. అంతే తప్ప ఈ పాకిస్తాన్కి అయితే మాత్రం ఈ బోట్లు హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం వెళ్ళవు. పాకిస్తాన్ వారికి బోర్డర్ వరకు వెళ్ళేవైతే మాత్రం అవే బోట్లు. సుమారుగా వేట అయితే మాత్రం వాళ్ళైతే వేట అయితే మాత్రం ముప్పై రోజుల నుండి నలభై నలభై ఐదు రోజులు ఫిషింగ్ అయితే మాత్రం చేస్తారు. ఆ ఫిషింగ్ వేట అయితే చేస్తారు. బోట్లలో ఉండేదైతే మాత్రం ఆ ఎనిమిది మంది, తొమ్మిది, మహా అయితే పది మంది ఉంటారు. నెల రోజులు పైగా వేట అయితే చేస్తారు. వాళ్ళు ఇక్కడికి రావడానికి సుమారుగా జర్నీ అయితే మాత్రం నాలుగు రోజులు అయితే పడుతుంది వాళ్ళకి. ఇంకా కిందకు కూడా వెళ్తారు, దగ్గర అంటే మూడు రోజులు పడుతుంది. ఇంకా కిందకు కూడా వెళ్తారు, నాలుగు రోజుల జర్నీ అయితే చేస్తారు. సో అటు వెళ్ళి రావడానికి అయితే వాళ్ళకి సుమారుగా ఎనిమిది పది రోజుల జర్నీ అయితే మాత్రం పడుతుంది అనమాట. అవే గుజరాత్ ఏరావల్ బోట్లు. ఇదిగో ఇది ఒకటి ఉంది చూడండి, అది కూడా గుజరాత్ ఏరావల్ బోట్లు. నాకు కనిపించిన బోట్లు అయితే మాత్రం ఒక నాలుగైదు బోట్లు అయితే కనిపించాయి. ఇంకా భారీగా వర్షం అయితే వస్తుంది. గాలి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది. వాయిస్ అయితే మాత్రం అంత నీట్గా మాత్రం రాదు, అందుకని మాట్లాడలేకపోతున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే చూసుకుంటే ఆ అవే గుజరాత్ బోట్లు అనమాట. గుజరాత్ బోట్లు అయితే మొత్తం నాలుగు బోట్లు అయితే నాకైతే కనిపించాయి ఇక్కడ వేటలోనైతే. ఇవైతే మాత్రం కర్ణాటక మంగళూరు బోట్లు అనమాట. వైట్ క్యాప్, ఇది మా బోట్ అనమాట. ఇదైతే మా బోటు. అంటే కర్ణాటక బోట్లు అయితే మాత్రం ఎలాగుంటాయి. మనం నెక్స్ట్ గుజరాత్ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ గుజరాత్ నుండి కూడా మనకి వీడియోలు అయితే మాత్రం ఉంటాయి. ఎందుకంటే గోవా, గోవా తర్వాత మహారాష్ట్ర, అలాగే గుజరాత్ ఏరావల్ కూడా వెళ్ళవలసి అయితే ఉంటుంది మనం all India sea fishing videos కాబట్టి. అది అయిపోయిన తర్వాత కలకత్తా, ఒరిస్సా అలా మొత్తం కూడా షూట్ చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ సముద్రంలోకి వచ్చి ఈ గాలితో దీంతో పాటు వంట చేసి పనులన్నీ చేసి వీడియోలు చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం.
ఒకటి పదే సార్లు అయితే మాత్రం అదే చెప్తున్నాను. కానీ నిజంగా సముద్రంలో వచ్చి కష్టపడి ఇలాంటి గాలికి తుఫాన్లకి కష్టపడి వీడియోలు చేయడం మాత్రం చాలా అంటే చాలా కష్టం అనమాట. చాలా అంటే చాలా రఫ్. మన దగ్గరలోనైతే మాత్రం నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే చేశాను. నేను గుజరాత్ వెళ్ళిన తర్వాత కూడా వీడియోస్ అయితే చేస్తాను. అవి అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి బోట్లు. ఖచ్చితంగా తెలుగు వాళ్ళ డ్రైవర్లు, తెలుగు వాళ్ళ స్టాఫ్ అయితే మాత్రం ఉంటారు. వేరే వాళ్ళు ఉండరని కాదు, కాకపోతే ఏంటంటే మన తెలుగు డ్రైవర్లు, మన తెలుగు స్టాఫ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటారు అనమాట. అంటే ఖచ్చితంగా ఎలా ఉంటారంటే ఎంత దూరం ఫిషింగ్ చేయడానికి వచ్చారు అని అంటే రిస్క్ చేసి మన తెలుగు వాళ్ళే. ఇటు తూర్పు తూర్పు అంటే తూర్పు విషయానికి వస్తే ఆ గుజరాత్ నుండి తూర్పు వైపుకి వస్తే మాత్రం సుమారుగా నాలుగైదు రోజుల వరకు జర్నీ చేస్తారు. అలాగే ఆ గుజరాత్ నుండి పనబడి వైపు కానీ చూసుకుంటే సుమారుగా పాకిస్తాన్ మనకు తెలుసు కదా, మనం చూసాం కదా తండేల్ మూవీ, పాకిస్తాన్ వరకు కూడా వేటలకైతే మాత్రం వెళ్తారనమాట. రిస్క్ చేసి వేట చేసేది అయితే మాత్రం గుజరాత్లో తెలుగు వాళ్ళ, తెలుగు డ్రైవర్లు అనమాట. మనం ఆ గుజరాత్ ఆ బోర్డుతోనైతే మాత్రం మాట్లాడగలము. మాట్లాడాలంటే వాళ్ళు, నేను అడిగాను అంటే ఆంధ్రాలో ఉండేటప్పుడు నేను అటు సైడ్ వస్తాను, కర్ణాటక అలాగే గోవా, ముంబై, గుజరాత్ ఇవన్నీ కూడా వస్తాను, మీరు ఎప్పుడైనా మీతో మాట్లాడాలనుకుంటే మాట్లాడాలనుకుంటే ఎన్నో ఛానల్ ఉంటారని అడిగాను. అడిగితే యాభై ఐదు కానీ యాభై తొమ్మిది కానీ చెప్పారు. నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, యాభై ఐదు అనుకుంటా లేదా యాభై తొమ్మిది కానీ కరెక్ట్గా అయితే గుర్తులేదు. ఆ నెంబర్లో అయితే ఉంటాము, మాతో మాట్లాడవచ్చు అని అన్నారు. ఒకవేళ మాట్లాడాలనుకుంటే మాత్రం మా డ్రైవర్ దగ్గర వైర్లెస్ ఉంటాయి, రెండు వైర్లెస్లు. ఆ వైర్లెస్లోనైతే మాత్రం మాట్లాడాలన్నమాట. ఆ నెంబరు అంటే యాభై తొమ్మిది నెంబర్ పెడితే వాళ్ళకి పిలాలి, అంటే పెడితే వాళ్ళు మాట్లాడారు, వాళ్ళకి పిలాలి. మనకు తెలిసిన డ్రైవర్స్ కానీ ఆ బోట్ పేరు కానీ ఏమైనా తెలిస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళతో మాట్లాడచ్చు అనమాట.
ఏ టైం మాట్లాడదాం అనుకుంటే పనులు ఉంటాయి. అందులో పొగల టైం అయితే సిగ్నల్ అంతగా రాదు. నైట్ టైం అయితే వాతావరణం ప్రశాంతంగా ఉంటే వైర్లెస్ ఎంత లాంగ్ అయినా లాగుతుందని నైట్ అయితే మాట్లాడదాం అనుకున్నాను.
అది వైర్లెస్లోనైతే ఎంతసేపు అలా మాట్లాడాము మనం. ఇంచుమించుగా మన వేరే వాళ్ళ బోట్లు అయితే మాత్రం లైన్లోకి అయితే రాలేదు. ఇక్కడ లోకల్లోనే కర్ణాటక బోట్లే మల్పీలో అయితే మన తెలుగు డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళైతే లైన్లోకి వచ్చారు, మాట్లాడాము. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసేయండి.